25,000 ఫోన్ కి 2500, 35,000 ఫోన్ కి 3500 discount. Welcome to Surendra mobiles. మరో ఆఫర్ తో మీ ముందుకు వచ్చేసా. 2 రోజులు మాత్రమే టైం మిగిలి ఉంది. మనం ఏదైతే ఆఫర్లు ఇస్తున్నామో, ఎక్స్చేంజ్ ఆఫర్ కావచ్చు, క్రెడిట్ కార్డ్ ఆఫర్ కావచ్చు, ప్రతి ఒక్క ఆఫర్ ఈ 2 రోజులు మాత్రమే లైవ్ లో ఉంటుంది. నెక్స్ట్ మంత్ 1వ తారీఖు నుంచి ఈ ఆఫర్ అనేది ఉండదు. సో ఒక్కసారి చూసుకోండి. F31 series, F31, F31 Pro, F31 Pro Plus పైన ఎక్స్చేంజ్ ఆఫర్, credit card offer, ఈఎంఐలో పెట్టుకోవచ్చు అండ్ ఫుల్ స్వైప్ చేసుకోవచ్చు. ఫుల్ స్వైప్ చేసుకుంటే 1500 మాత్రమే డిస్కౌంట్ వస్తుంది F31 series పైన. అండ్ ఈఎంఐలో పెట్టుకుంటే 10%. సో 35,000 ఫోన్ కి 3500 డిస్కౌంట్, 25,000 ఫోన్ కి 2500 ఈఎంఐలో పెట్టుకుంటే. సో క్రెడిట్ కార్డ్ లో ఉందంటే, అదే కాకుండా మీ దగ్గర ఏదైనా పనికిరాని పాత ఫోన్ ఉందా, తీసుకురండి. మనం ఏదైతే ఆఫర్ ఇస్తున్నామో సేమ్ ఆఫర్ కంటిన్యూ. ఈ 2 రోజులు మాత్రమే, త్వరపడండి. ఈ అవకాశం అయితే మళ్ళా రాదు. So don't miss it. ప్రతి ఒక్క వేరియంట్, ప్రతి ఒక్క మోడల్ అయితే స్టాక్ ఉంది. ఈ అవకాశాన్ని అయితే ప్రతి ఒక్కరు వినియోగించుకోండి. దీపావళి పండగ అయిపోయింది, ఆఫర్ అయిపోయింది అనుకున్నారు. ఈ 2 రోజులు మాత్రమే మీరు పేలిపోయినటువంటి ఆఫర్. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి అండ్ వినియోగించుకోండి. Please like, share, follow. Thank you, thank you, thank you.